Eti Suthakam అనేటువంటిది ఎవరికి వర్తిస్తుంది, ఎవరికి వర్తించదు ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తాను. అది ఎందుకు అనేటువంటిది కూడా చెప్తాను. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. చాలా మందికి తెలియక అందరూ కూడా పాటించేస్తున్నారు. ఈ వీడియో అర్థం కావాలి అన్నా కూడా పూర్తిగా వీడియోని చూడండి. అలాగే నా వీడియో నచ్చుతుంటే కింద కామెంట్లో మీరు ఇది నచ్చిందనో నచ్చలేదనో లేదంటే మీకు ఈ విషయం కావాలి అనో ఏదో ఒకటి కామెంట్ రూపంలో పెట్టండి. అప్పుడు నాకు తెలుస్తుంది నేను వచ్చే వీడియోలో ఏం చేయాలి అనేటువంటిది. సాధారణంగా ఇంట్లో ఎవరైనా కాలం చేస్తే ఎవరికి ఏటి సూతకం ఉంటుంది అంటే కొడుకుకి కోడలకి మాత్రమే ఉంటుంది. ఎవరైతే కర్మ చేస్తారో వారికి మాత్రమే ఏటి సూతకం ఉంటుంది. అది ఎందుకు వస్తుంది, మిగిలిన వాళ్ళకి ఎందుకు ఉండదు అంటే, కర్మ చేసేటువంటి వ్యక్తి శ్మశానంలో తండ్రి తల దగ్గర కానీ తల్లి తల దగ్గర కానీ కూర్చుని సంకల్పం చేస్తారు. ఇప్పటి వరకు స్థూల శరీరం ఉంది, ఇప్పుడు సూక్ష్మ శరీరంలోకి మారుతుంది దహనం అయిపోయిన తర్వాత. పదకొండవ రోజు నుంచి కారణదేహము అని వస్తుంది. ఆ కారణదేహం సంవత్సర కాలం పాటు ప్రయాణం చేస్తుంది. ఆ ప్రయాణంలో ఆవిడ అనేక రకాలైన బాధలు పడుతుంది ఆత్మ. ఆ ఆత్మ పడేటువంటి బాధలకి అనుగుణంగా మనకి శరీరాన్ని ఇచ్చి పెంచి పోషించినటువంటి తల్లిదండ్రుల రుణాన్ని తీర్చుకోవడానికి ఏటి సూతకము అనేటువంటి ఒక Niyamalu ఉన్నాయి. ఆ నియమాలలో చాలా మంచి మంచి Niyamalu ఉంటే మన వాళ్ళు దేవుడి దగ్గర మాత్రమే ఈ Niyamalu ఉపయోగిస్తారు. చెప్పులు వేసుకోకూడదు, గొడుగు ధరించకూడదు, తెల్లటి వస్త్రాలు వేసుకోకూడదు, ఆలయానికి వెళితే శటారీ తీసుకోకూడదు. అలాగే ఈ సంవత్సర కాలం ఆలయాలన్నీ శుభ్రం చేయాలి, దాన ధర్మాలు చేస్తూ ఉండాలి వాళ్ళ పేరులతో. దగ్గరలో ఉన్న క్షేత్రాలకి వెళ్ళి విష్ణు సాయుధ్యాన్ని వీళ్ళకి ప్రసాదించమని చెప్పి ప్రార్థన చేస్తూ ఉండాలి. గంట వాయించకూడదు, శంఖధ్వని చెయ్యకూడదు. ఇవన్నీ కూడా ఈ ఏటి సూతకంలో అతను చెయ్యవలసినటువంటి Niyamalu. ఇంట్లో దీపం పెట్టేటప్పుడు ఒక ఒత్తి వేసి దీపాన్ని పెట్టండి. ఆ దీపం ఆవిడ స్వరూపంగా భావన చేయండి దేవుడి దగ్గర పెట్టినా కూడా. అలాగే ఇంట్లో ధూపం వెలిగించుకోవచ్చు, దీపం పెట్టచ్చు, నైవేద్యం పెట్టచ్చు, గంట వాయించకుండా హారతి కూడా ఇచ్చుకోవచ్చు. వ్రతాలు నోములు వంటివి చూడొచ్చు, కానీ మీ గోత్రనామాలతో చేసుకోకూడదు. మీకు అర్థమయ్యేట్లా ఒక ఉదాహరణ చెప్తాను. ఒక కుటుంబంలో పది మంది అన్నదమ్ములు. వాళ్ళకి పూర్వం పద్ధతిలో చూసుకుంటే ఒక్కొక్కరికి పదేసి మంది పిల్లలు. వాళ్ళకి ముగ్గురో నలుగురో పిల్లలు పుట్టారు అనుకుందాం ఇప్పటి పద్ధతిలో. అప్పుడు ఏమవుతుంది అంటే ప్రతి సంవత్సరం ఈ పది మందిలోనో పై పది మందిలోనో ఎవరో ఒకళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. ఇంకా మిగిలిన వాళ్ళందరూ కార్యక్రమాలు మానేస్తారా? మానకూడదు. ఎవరైతే కర్మ చేశారో వాళ్ళకి మాత్రమే ఏటి సూతకము Niyamalu ఉంటాయి. గుర్తుపెట్టుకోండి. ఈ ధర్మాన్ని అందరికీ అందజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.